చంద్రుడా రారా, ఇంద్రుడై రాధిరా, ఏనాడు నీ పరిపాలన మాకు వరం, నీ వల్లే ఈ రాష్ట్రపు సంక్షేమం సత్యం నిత్యం సఫలం. జనగణ మంగళ నాయకుడా, ఘనమగు చరితల నాయకుడా, పలుతరములు మము పరిపాలించర స్వాప్నికుడా, నవయుగ మేధో సైనికుడా, సమయము తెలియని సేవకుడా, యువ నవ్యాంధ్రకు ప్రగతిని చూపర సాధకుడా, వైతాళికుడా. ప్రతి ఇల్లు నిన్నే నిన్నే పిలిచింది, ప్రతి గడప నీకే స్వాగతమంటోంది, ప్రతి మనసు నువ్వే గెలవాలంటోంది. పెద్ద కొడుకు నీవై తోడున్నావు చాలు, జరుగుతుంది మాకు మేలు మేలు. ఇంటి పెద్ద నీవై నిలిచి ఉంటే చాలు, విరిసిపోవ రాష్ట్రమంతటా శాంతి క్రాంతి సంతోషాలు. నాయకుడా నాయకుడా మళ్ళీ నువ్వే రావాలి, నవ్యాంధ్ర పాలకుడై నువ్వే గెలవాలి. నాయకుడా నాయకుడా మా తోడై నువ్వుండాలి, మేమంతా నీ వెంటే ముందడుగెయ్యాలి. ప్రతి ఊరు నీ పరిపాలన కోరింది, ఓ ప్రతి వాడ నీకే మద్దతు పలికింది.
విధి లేక ఏ నిధి లేక విడిగా కదిలిన రాష్ట్రాన్ని శూన్యం నుంచి సౌభాగ్యానికి నువ్వే మార్చావు.
మా ఆత్మ గౌరవ గీతికవై, మా జాతి పౌరుష దీపికవై, నవ్యాంధ్ర జనతా సారథివై నడిచావు, నడిపావు.
మా బంగారు భవితనువై, మా రానున్న చరితనువై, మా ప్రియతమ నేతనువై నిలిచావు, గెలిచావు.
సగమున ఆగిన ఉన్నతి కోసం, ఆంధ్రుల కల అమరావతి కోసం, ఓ పోలవరం సాకారము చేయగా
రక్తం పొంగిపోతా ఉంది, ఆవేదన ఉండదండి.
పాదించగా రేపటి దారికి దీపము నీవై రాష్ట్రము నేలగరావా రావా. నాయకుడా నాయకుడా మళ్ళీ నువ్వే రావాలి, నవ్యాంధ్ర పాలకుడై నువ్వే గెలవాలి. నాయకుడా నాయకుడా మా తోడై నువ్వుండాలి, మేమంతా నీ వెంటే ముందడుగెయ్యాలి.
It's about time to break it down. You ready? సీమ చెల్లెమ్మ, అత్తిలి చిన్నమ్మ, శ్రీశైలమ్మమ్మ అంటుందొకటేరా. కాలేజ్ కుర్రాడు, చేన్లో ముసలోడు, బడిలో బుడ్డోడి స్లోగన్ ఒకటేరా. రిపీట్. కృష్ణా గోదావరి ఋషికొండ కన్నీరు, మన ఇసుక గనులన్నీ చెబుతుందొకటేరా. That's right. Tirumala Venkanna, కడపలో దర్గా, గుణదల మాతైన నిర్ణయం ఒకటేరా. It's about time to break it down. You ready? సీమ చెల్లెమ్మ, అత్తిలి చిన్నమ్మ, శ్రీశైలమ్మమ్మ అంటుందొకటేరా. కాలేజ్ కుర్రాడు, చేన్లో ముసలోడు, బడిలో బుడ్డోడి స్లోగన్ ఒకటేరా.
సోదరులందరికీ కూడా నమస్కారం. ఈరోజు NDA అభ్యర్థి Telugu Desam party, Janasena party, Bharatiya Janata party NDA కూటమిగా ఏర్పడి ఎన్డీఏ అభ్యర్థిగా ఎంపీ అభ్యర్థిగా పోటీ చేస్తున్నటువంటి తమ్ముడు మహేష్ యాదవ్ గారిని ఈ జిల్లా ప్రెస్ ద్వారా జిల్లా ప్రజలందరికీ కూడా పరిచయం చేయాలనే కార్యక్రమంతో ఈ వేళంతా కూడా మరి బ్రేక్ఫాస్ట్ మీట్ అని చెప్పి ఇక్కడ ఈ కార్యక్రమానికి వచ్చినటువంటి సోదరులందరికీ, అలాగే ఏలూరు పార్లమెంటు పరిధిలో ఉన్నటువంటి 7 నియోజకవర్గాల్లో పోటీ చేసినటువంటి పెద్దలు కామినేని శ్రీనివాస్ గారు, chinthamaneni ప్రభాకర్ గారు, బడేటి చంటి గారు, పచ్చమట్ల ధర్మరాజు గారు, చిర్రి బాలరాజు గారు, అలాగే పార్థసారథి గారు ఆందివే ఇప్పుడు ఆయన ఆందివేలో ఉన్నారు. అలాగే చింతలపూడి సొంగ రోషన్ కుమార్ గారు, జనసేన పార్టీ అధ్యక్షులు, భారతీయ జనతా పార్టీ అధ్యక్షులు, ఈ ఏలూరు పార్లమెంటు పరిధిలో ఉన్నటువంటి అన్ని నియోజకవర్గాల అన్ని పార్టీల ఇన్ఛార్జీలు అందరికీ కూడా ఈ కార్యక్రమం తరపున స్వాగతం పలుకుతూ, మరి మహేష్ యాదవ్ గారిని chandrababunaidu గారు ఖచ్చితంగా ఇక్కడ ఎన్డీఏ అభ్యర్థి గెలవాలి, రాబోయే రోజుల్లో కేంద్ర ప్రభుత్వంలో ఉన్నటువంటి బీజేపీ యొక్క సహకారంతో, pawan kalyan గారి యొక్క సపోర్ట్తో chandrababunaidu గారు ముఖ్యమంత్రిగా ఈ రాష్ట్రాన్ని అన్ని విధాలుగా కూడా వెనకబడినటువంటి, అభివృద్ధిలో వెనకబడినటువంటి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని ముందుకు తీసుకువెళ్ళడానికి చేసే కార్యక్రమంలో ఎన్డీఏ అభ్యర్థులుగా మీరంతా కూడా ప్రకటించినప్పుడు ఖచ్చితంగా మీ ద్వారా ప్రజలందరికీ కూడా విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. ఖచ్చితంగా ఈ పరిపాలన చేతకాని ముఖ్యమంత్రి, ఈ సైకో మనస్తత్వం కలిగినటువంటి ముఖ్యమంత్రి, ఈ అసమర్థుడైనటువంటి ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డిని ఇంటికి పంపకపోతే రాబోయే రోజుల్లో మన రాష్ట్ర భవిష్యత్తు, మన పిల్లల భవిష్యత్తు, మన భవిష్యత్తు కూడా అంధకారం అయ్యేటువంటి పరిస్థితి మన అందరికీ కూడా తెలుసు. కాబట్టి ఖచ్చితంగా ఏలూరు పార్లమెంట్ అభ్యర్థిగా పోటీ చేసినటువంటి తమ్ముడు putta mahesh yadav గారిని సైకిల్ గుర్తుపై ఓటేసి 1,50,000 పైగా మెజార్టీతో గెలిపించే బాధ్యత ఏలూరు నియోజకవర్గ పార్లమెంటు తెలుగుదేశం పార్టీ, అలాగే జనసేన పార్టీ, భారతీయ జనతా పార్టీ కాకుండా ప్రజలందరికీ కూడా మంచి మెజార్టీతో మహేష్ యాదవ్ గారిని కానీ, అలాగే 7 నియోజకవర్గాల్లో పోటీ చేసినటువంటి కైకలూరు నుంచి పెద్దలు కామినేని శ్రీనివాస్ గారు, ఏలూరు నుంచి బడేటి రాధాకృష్ణ గారు, దెందులూరు నుంచి చింతమనేని ప్రభాకర్ గారు, చింతలపూడి నుంచి సొంగ రోషన్ కుమార్ గారు, అలాగే మరి ఉంగుటూరు నుంచి జనసేన అభ్యర్థిగా పచ్చమట్ల ధర్మరాజు గారు, పోలవరం నుంచి జనసేన అభ్యర్థిగా సిర్రి బాలరాజు గారు, అలాగే నూజివీడు అభ్యర్థిగా కొలుసు పార్థసారథి గారు, ఎవరైతే తెలుగుదేశం పార్టీ తరఫున, భారతీయ జనతా పార్టీ తరఫున, జనసేన పార్టీ తరఫున, జనసేన పార్టీ అయితే గాజు గ్లాసు గుర్తు, భారతీయ జనతా పార్టీ అయితే కమలం గుర్తు, తెలుగుదేశం పార్టీ అయితే సైకిల్ గుర్తుపై ఓట్లేసి ఖచ్చితంగా రాబోయే రోజుల్లో chandrababunaidu గారు ముఖ్యమంత్రిగా, pawan kalyan గారి యొక్క సహకారంతో, కేంద్రంలో ఉన్నటువంటి మోడీ గారి యొక్క ఆశీస్సులతో ఈ రాష్ట్రాన్ని అన్ని విధాలుగా కూడా ముందుకు తీసుకెళ్లే కార్యక్రమంలో అందరూ కూడా కలిసి రావాలని, ఎట్టి పరిస్థితుల్లో కూడా ఈ రాష్ట్ర భవిష్యత్తు బాగుండాలంటే ఎన్డీఏను గెలిపించాల్సిన అవసరాన్ని ప్రజలంతా కూడా గుర్తెరిగి తప్పనిసరిగా మద్దతు ఇవ్వాలని, మద్దతు ఇస్తారని కోరుకుంటూ మరి పెద్దలు కామినేని శ్రీనివాస్ గారిని రెండు విషయాలు మాట్లాడవలసిందిగా కోరుతా ఉన్నాను.
అభ్యర్థిగా పోటీ చేస్తున్న పుట్టా మహేష్ కుమార్ యాదవ్ గారు, అలాగే 7 నియోజకవర్గాల అసెంబ్లీ అభ్యర్థులు, అలాగే పార్టీ అధ్యక్షుడు చిన్నబాబు గారు, అందరికీ పార్టీకి అధ్యక్షుడైన గన్ని వీరాంజనేయులు గారు అందరికీ పేరు పేరున నమస్కరిస్తూ, ఇవాళ మహేష్ కుమార్ యాదవ్ గారు ఇక్కడ ఎంపీ అభ్యర్థిగా వచ్చినప్పుడు ఒకసారి అందరినీ కలిసి చేద్దామన్నారు. తప్పకుండా ఈ దేశంలో, ఈ రాష్ట్రంలో ఎన్డీఏ అధికారం రావాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే రాష్ట్రం chandrababunaidu గారు రాష్ట్రాన్ని అభివృద్ధి చేయాలని pawan kalyan గారి సహకారంతో ఈ మూడు కూటమి ఏర్పడిన తర్వాత ఇక్కడ ప్రతి నియోజకవర్గంలోనూ మనకి ఎన్డీఏ కూటమి అభ్యర్థులను గెలిపించుకుని ఎంపీని గెలిపించుకుంటే తప్పకుండా ఇది డబుల్ ఇంజన్ కాదు, త్రిబుల్ ఇంజన్ గ్రోత్ అవుతుంది. ఇక్కడ స్థానికంగా ఈ పార్టీలు, ఇక్కడ ఎన్డీఏ ముఖ్యమంత్రిగా ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రిగా ఉంటారు, అలాగే కేంద్రంలో బీజేపీ ఉంటారు. అందుకని అన్నీ కలిపి మూడు చోట్ల ఎన్డీఏ ప్రభుత్వాన్ని ప్రజలందరూ ఈ జరుగుతున్న అరాజకాల గురించి చెప్పాలంటే ఇంతమంది పెద్దల్లో టైం లేదు కాబట్టి మనం కూలంకషంగా మాట్లాడుకుందాం. ప్రతి నియోజకవర్గంలోనూ అందరూ ఈ మూడు పార్టీలు కలిసి, ఎందుకంటే వాళ్ళు పెద్దలు నిర్ణయించారు, మనం ఎవరు నిర్ణయించాల, ఉన్న దీన్ని బట్టి ఆ నిర్ణయం చేశారు. అందరూ ఒకరికొకరు సహకారం చేసుకుని అందరికీ పూర్తి సహకారం దీంట్లో. అని ఎక్కడ ఏదున్నా ఒకే గుర్తుంటుంది. సైకిల్ ఉన్న చోట ఇంకేం ఉండవు, గాజు గ్లాసు ఉన్న చోట ఈ మూడు గుర్తులు, సైకిలు, గాజు గ్లాసు, పుష్ప కమలం పువ్వు, ఈ మూడిట్లో రెండో గుర్తుండదు. ఎక్కడ ఏ గుర్తుంటే అది చేసి అందరినీ గెలిపించాల్సిందిగా కోరుతూ మీ అందరి దగ్గర సెలవు తీసుకుంటాం.
ఈరోజు
అయిన తర్వాత మాట్లాడతాను.
ఏలూరు పార్లమెంటు తెలుగుదేశం, జనసేన, బీజేపీ ఉమ్మడిగా నిర్ణయించినటువంటి అభ్యర్థి మహేష్ గారి యొక్క పార్టీ కార్యాలయంలో బ్రేక్ఫాస్ట్ కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది. దీని యొక్క ముఖ్య ఉద్దేశం ఏదైతే ఏలూరు పార్లమెంట్లో ఉన్నటువంటి 7 అసెంబ్లీ నియోజకవర్గాలు ఉన్నాయో ఆ నియోజకవర్గాల్లో రోజుకు ఒక నియోజకవర్గం తరపున Bharatiya Janata party, Janasena party, Telugu Desam party కింద స్థాయి కేడర్ నుండి ఇన్ఛార్జి వరకు సీనియర్ నాయకులతో కలుపుకుని ఒక విస్తృత స్థాయి సమావేశాన్ని ఏర్పాటు చేసి అందరికీ కూడా మన పార్లమెంట్ అభ్యర్థిని పరిచయం చేయటం, రేపు రాబోయేటువంటి రోజుల్లో ఏ విధంగా పర్యటించాలి, ఏ విధంగా గ్రామ గ్రామానికి కూడా ఈ జగన్మోహన్ రెడ్డి చేసినటువంటి దురాఘాతాల్ని ఇంటింటికి తీసుకెళ్లాలనేటువంటి ఒక కార్యక్రమాన్ని తీసుకుని మరి ఇంటింటికి తీసుకెళ్తామని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. తప్పనిసరిగా ఈ ఎంపీ గారి యొక్క అభ్యర్థి క్యాంప్ కార్యాలయం నుండి ఆ షెడ్యూల్ను కూడా మరి ఈరోజే విడుదల చేయడం జరుగుతుందని చెప్పి కూడా ఈ సందర్భంగా మీకు తెలియజేస్తా ఉన్నాం. ఆ కార్యక్రమాలు ఇక్కడ పార్లమెంట్లో ఉన్నటువంటి అన్ని మండల పార్టీలకు సంబంధించినటువంటి అధ్యక్షులు, సీనియర్ నాయకులు, క్లస్టర్ ఇన్ఛార్జీలు, యూనిట్ ఇన్ఛార్జీలు, మరి అందరూ కూడా తెలుగుదేశం జనసేన పార్టీ అధ్యక్షులు, బీజేపీ అధ్యక్షులు అందరూ కూడా పాల్గొన్నారు. కాబట్టి మేము ముగ్గురం కలిసి మూడు పార్టీలు సమిష్టి కలయికతో సీటు ఏది ఎవరికి ఇచ్చినప్పటికి కూడా మన అందరు అభ్యర్థుల్ని కూడా మరి గట్టెక్కించి ఏదైతే ఈ పాత జిల్లాలో 15 అసెంబ్లీలు 3 పార్లమెంట్లు ఉన్నాయో 3 పార్లమెంట్లు కూడా కొట్టి చూపిస్తామని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ మీ అందరికి కూడా నమస్కారం తెలియజేస్తాము.
నమస్కారం. మరి ఈరోజు మన ఏలూరులో ఏలూరు కూటమి పార్టీ ఎంపీ అభ్యర్థి అయినటువంటి పుట్టా మహేష్ కుమార్ యాదవ్ గారు ఆఫీస్లో మూడు పార్టీలు కలయిక అలాగే కార్యకర్తలతోటి బ్రేక్ఫాస్ట్ విత్ ఎంపీ అభ్యర్థి పెట్టడం జరిగింది. అలాగే ఒక పరిచయ కార్యక్రమం, పెద్దలు చెప్పినట్టు రానున్న రోజుల్లో మూడు పార్టీలు కలిసి 7 నియోజకవర్గాల్లో ఎదరికెళ్ళి ఈ వైఎస్ఆర్సీపీ చేస్తున్న అరాచకాల్ని అరికడుతూ రాబోయే రోజుల్లో ఈ కూటమి ప్రభుత్వం రాష్ట్రానికి ఎంత అవసరం అని చెప్పి తెలియజేసే ప్రయత్నం చేస్తాం. అలాగే ఆరునూరైన ఒక మంచి మెజారిటీతోటి సుమారు 1,50,000 పైబడు మెజారిటీతోటి మహేష్ కుమార్ యాదవ్ గారిని మన ఏలూరు పార్లమెంట్ నియోజకవర్గం నుంచి పంపించి గెలిపించి ప్రార్థిస్తున్నాం. అదేవిధంగా మూడు పార్టీల పెద్దలకి ఇక్కడ వచ్చిన ప్రతి ఒక్కరికి కూడా హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ రానున్న రోజుల్లో మీ అందరినీ కూడా మీ ద్వారా కూడా కోరేది వాస్తవాన్ని నిర్భయంగా ఎదరికి తీసుకెళ్ళి చూపించాలని మిమ్మల్ని కూడా కోరి ప్రార్థిస్తూ ప్రతి ఒక్కరు కూడా ఓటు హక్కు వినియోగించుకోవాలని, ఎందుకంటే ఈరోజు రాష్ట్ర భవిష్యత్తును రాసేది మీ ఓటే, తలరాతను మార్చేది ఎవరో కాదు, మన ఓటే మన తలరాతను మారుతుందని చెప్పేసి అది ఒక కూటమి వల్ల రానున్న రోజుల్లో బంగారు ఆంధ్రప్రదేశ్ మనం తీర్చిదిద్దే విధంగా ప్రయత్నించాలని చెప్పేసి మీ ద్వారా కోరుకుంటూ మరొకసారి మన ఎంపీ అభ్యర్థి అయినటువంటి పుట్టా మహేష్ కుమార్ గారికి మనస్ఫూర్తిగా జనసేన పార్టీ తరఫున, తెలుగుదేశం పార్టీ తరఫున, బీజేపీ పార్టీ తరఫున హృదయపూర్వక శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. జై హింద్.
ఇక్కడికి వచ్చిన పెద్దలకి, మీడియా మిత్రులకి, జనసేన కార్యకర్తలకి, tdp కార్యకర్తలకి, బీజేపీ కార్యకర్తలకి అందరికీ నమస్కారాలు. ఇవాళ బ్రేక్ఫాస్ట్ మీటింగ్ పెట్టుకున్నాం అందరము. మన అన్ని నియోజకవర్గాలు తిరగడానికి ఒక షెడ్యూల్ అనేది ఒకటి ప్లానింగ్ చేసుకున్నాము. ఇవాళ నుంచి మా అన్ని మండలాల నుంచి ప్రోగ్రాంలు ఎలా చేయాలి, ఏం చేయాలో మా షెడ్యూల్ కూడా ఇవాళ ఈ వారంలో ఈ రోజులో రెడీ అయిపోతుంది. అది అయిపోయిన తక్షణమే అన్ని నియోజకవర్గాలు తిరగడానికి ప్లాన్ చేసుకున్నాం. అలాగే ఇవాళ పార్లమెంట్లో మేజర్గా పోలవరం డ్యామ్ కట్టాలి. ఆ డ్యామ్ మా పార్టీ పాలసీ కూడా ఈ 5 ఏళ్ళు మన గవర్నమెంట్ వచ్చినాక పోలవరం డ్యామ్ ఎట్టి పరిస్థితుల్లో కంప్లీట్ చేస్తాం. అలాగే R&R package కూడా ఇవ్వడానికి మేము ప్రయత్నం చేస్తాం. అది R&R package complete చేస్తాం. అలాగే ఈ కొల్లేరు సమస్య ఉంది, అది తీరుస్తాం. అలాగే చింతలపూడి లిఫ్ట్ ఇరిగేషన్ ప్రాజెక్ట్ నిన్న కూడా అక్కడికి వెళ్ళి చూసేసి వచ్చాను. ఆల్మోస్ట్ 70% అయిపోయింది పని. ఈ గవర్నమెంట్ వచ్చినాక 2 నెలల్లో కాంట్రాక్టర్లు అందరూ వెళ్ళిపోయారు. అది కూడా మేము వచ్చిన తక్షణమే మా కళ అది కంప్లీట్ చేయడానికి అది కూడా కంప్లీట్ చేస్తాం. అలాగే చాలా సమస్యలు కూడా అడ్రస్ చేసి కంప్లీట్ చేస్తాం. రాజధాని ఉంది, ఇవాళ రాజధాని లేదు, ఎక్కడ రాజధాని అనేది క్లారిటీ లేదు. ఒకసారి వైజాగ్ అంటున్నారు, ఒకసారి అమరావతి అంటున్నారు, ఒకసారి కర్నూలు అంటున్నారు. మనకు ఎక్కడైనా కానీ క్యాపిటల్ అనేది ఒక్కటే ఉండాలి. ఒక్కటే ఉంటే అందరు కూడా అక్కడికి వచ్చి పని చేసుకొని మళ్ళీ అలూరులోకి వెళ్ళిపోతారు. అలాంటి క్యాపిటల్ ఒకటే ఉండాలి. అలాంటి క్యాపిటల్ మనం నిర్మించుకోవాలన్నా కూడా ఏదైనా కానీ మనం ఎన్డీఏ గవర్నమెంట్ రావాల్సి ఉంది, chandrababunaidu గారు గెలవాల్సింది ఉంది. పాస్బుక్ ఇవాళ మీకు ఒకటి చెప్పాలి, భూములు ఇవాళ భూములు మనం అమ్మాలన్నా కూడా, భూములు అమ్మాలంటే గవర్నమెంట్ పర్మిషన్ తీసుకోవాలంటే ఇవాళ నుంచి. ఎంత అన్యాయం అండి. మన భూములు మనం అమ్ముకోవడానికి రైట్ లేదా? మన ఆస్తి మనం అమ్ముకోవడానికి రైట్ లేదా? అది కూడా గవర్నమెంట్ పర్మిషన్ తీసుకోవాలా? పాస్బుక్లలో ఎక్కడైనా కానీ ఏ ప్రపంచంలో ఎక్కడ లేదు అలాంటిది. ఎక్కడైనా సీఎం గారి ఫోటో ఉంటుందండి అంటే స్లోగా ప్రిపేర్ చేస్తున్నారు. ఈ భూములన్నీ కూడా బ్యాంకుకి ఇవ్వడానికి ప్రిపేర్ చేసుకుంటున్నారు స్లోగా. ఒరిజినల్ డాక్యుమెంట్లు ఇయ్యారంట, జెరాక్స్ డాక్యుమెంట్లు ఇస్తారంట. ఇవన్నీ వచ్చే గవర్నమెంట్ ఏమైనా ఓటేస్తే మీ పార్టీ మీరందరూ ఒక్కసారి ఆలోచించండి. వచ్చే గవర్నమెంట్కి మీరు ఏమైనా ఓటేస్తే ఇంకా మనము బీఆర్ అయిపోతుంది మన స్టేటు, అందరు ఇక్కడి నుంచి వెళ్ళిపోవాల్సింది ఉంటుంది. వైఎస్ఆర్సీపీ గవర్నమెంట్కి ఏమైనా ఓటేస్తే, జగన్కి ఏమైనా ఓటేస్తే ఈ స్టేట్ బీఆర్ అయిపోతుంది. అందరు కూడా ఆలోచించి ఈసారి ఈ విజన్ ఉండే, మన విజన్ ఉండే లీడర్ chandrababunaidu గారిని గెలిపించాలని మీ అందరికీ కోరుకుంటూ, సైకిల్ గుర్తుకి ఓటేసి నన్ను గెలిపించాలని అందరినీ కోరుకుంటూ, అలాగే మిత్రపక్షాలు బీజేపీ అలాగే జనసేన అందరినీ మా 7 నియోజకవర్గాల అందరి ఇన్ఛార్జీని గెలిపించాలని కోరుకుంటూ ధన్యవాదాలు.
tdp బీజేపీ జనసేన ఐక్యత, బీజేపీ జనసేన ఐక్యత, tdp బీజేపీ జనసేన ఐక్యత. ఎన్డీఏ అభ్యర్థులను, ఎన్డీఏ అభ్యర్థులను, ఎన్డీఏ అభ్యర్థులను, ఎన్డీఏ అభ్యర్థులను, ఎన్డీఏ అభ్యర్థులను, tdp బీజేపీ జనసేన ఐక్యత, tdp బీజేపీ జనసేన ఐక్యత.